అవును, కొద్దిగా మీరు మనం తొందరగా క్లోజ్ చేసుకుందాం.
మాట్లాడమ్మా. మాట్లాడండి.
టీజీఓ మహబూబ్ నగర్ జిల్లా డి- డైరీ మరియు క్యాలెండర్ ఆవిష్కరణకి మనం ఈరోజు ఇక్కడ సమావేశం జరగడం జరిగింది. ఆ ప్రోగ్రామ్ని రాష్ట్ర కార్య కార్యవర్గము మరియు ఆ, గౌరవ ఎమ్మెల్యే గారు, కలెక్టర్ గారు, మన జిల్లా తరపున సభ్యులందరము కలిసి ఈరోజు విజయవంతంగా చేసుకున్నాము. ఇదే మాదిరిగా మార్చి ఎయిత్న ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేకి సందర్భంగా కూడా మన జిల్లా తరపున మహిళా గెస్టెడ్ గెస్టెడ్ మహిళలనే కాకుండా అందరు మహిళల్ని కూడా సమన్వయం పరుచుకుంటూ చిన్న గేమ్స్ లాంటివి కానీ, చిన్న ప్రో అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కానీ చేసుకుంటూ మార్చి ఎయిత్న కూడా ఇంతే ఘనంగా మనం మళ్ళీ ఇంకొకసారి ఇంటర్నేషనల్ ఉమెన్స్ డేని ప్లాన్ చేసుకుంటున్నాము. దానికి కూడా అంది అందరి ప్రజల నుంచి, అందరి ఎంప్లాయీస్ నుంచి ఇదే విధంగా స్పందన వచ్చి దాన్ని కూడా సక్సెస్ చేయాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ఇప్పుడు ఈరోజు గౌరవ కలెక్టర్ గారు మాట్లాడుతూ ఈ మా ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసిన విద్యానిధికి మన పైసల రూపంగా, అంటే డబ్బుల రూపంగా కంట్రిబ్యూషనే కాకుండా మా టీజీఓ అసోసియేషన్ కానీ ఇతర అసోసియేషన్ల నుంచి కూడా ఆ, చైతన్య చ- చైతన్యపరచడం, పిల్లలకి టెన్త్ క్లాస్ స్టూడెంట్స్కి స్పెషల్గా అవేర్నెస్లు ఏర్పాటు చేయడం, వాళ్ళకి మెంటర్షిప్ చేయడం లాంటివి కూడా ప్లాన్ చేయమని చెప్పారు. మేడం చెప్పిన విధంగా మా అసోసియేషన్ నుంచి కూడా, వేరే అసోసియేషన్ నుంచి కూడా ఆ విధంగా కూడా నా తరపున నా నియోజకవర్గంకి ఒక స్కూల్ని ఒకటి సెలెక్ట్ చేసుకుని వాటికి కూడా టెన్త్ క్లాస్ పిల్లలకి కానీ, మిగిలిన చిన్న పిల్లలకి కానీ, మహిళా మహిళల సేఫ్టీ పరంగా కానీ అట్లాంటి అవేర్నెస్లు ప్రోగ్రాంలు అరేంజ్ చేసుకుని ఆ, రామకృష్ణ గా- అన్న గారు మరియు మరియు ప్రెసిడెంట్ విజయ్ కుమార్ గారి అధ్యక్షతన మేము అట్లాంటివి కూడా అవేర్నెస్ కూడా తీసుకురావడానికి కృషి చేస్తామని ఈ విధంగా తెలియజేస్తున్నాం.
ఎక్సలెంట్.
మేడం, మీరు గతంలో ప్రజాప్రభుత్వం గతంలో కూడా టీజీఓ బాధ్యతలు నిర్వహించింది కదా మేడం, అప్పటికి ఇప్పటికి ఎట్లా ఉంది మేడం?
Right madam.
అంటే అప్పుడు ఎక్కడ మీరు ఎక్స్ప్రెస్ కాలేకపోయినారు కదా.
ఇంకెందుకు అది ఎందుకు ఇబ్బంది అది.
ఆ, మన ఉద్యోగుల ప్ర- పాత్ర ఏ ప్రభుత్వం ఉన్నా కూడా ఏ- అది ఒక పార్టీకి సంబంధించింది. గవర్న గ- ప్రభుత్వం అనేది ప్రతిసారి ఒక పార్టీ వస్తుంది, కానీ గవర్నమెంట్ ఆఫీసర్లుగా మాత్రము మేము ఏ ప్రభుత్వం వచ్చినా కూడా ఒక స్కీమ్ ఏర్పాటు చేస్తారు. ఆ స్కీమ్ని అభివృద్ధి చేయడానికి కానీ, ముందుకు తీసుకుపోకపోవడానికి కానీ ప్రభుత్వం ఏది వచ్చినా ఉద్యోగుల పాత్ర మాత్రం అదే ఉంటుంది.
Thank you.